August 16న వచ్చిన ఎర్నెస్టో హరికేన్ 3 కోట్ల విలువైన ఇంటిని కేవలం 11 సెకండ్లో ధ్వంసం చేసింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ వీడియోలో తుఫానుకు ఎగిసిపడుతున్న సముద్రపు అలలు ఆ ఇంటిని సముద్రంలోకి లాక్కెళ్లిపోవడాన్ని స్పష్టంగా చూడవచ్చు. ఈ అందమైన ఇల్లు 1973లో నిర్మితమైంది. ఇంతకాలం దృఢంగా నిలిచిన ఈ ఇల్లు శక్తివంతమైన అలలకు కొట్టుకుపోయింది. ఈ వీడియో ఆగస్టు 18న పోస్ట్ అయింది. క్యాప్షన్ లో నార్త్ కరోలినా సముద్రపు ఒడ్డున నిర్మించిన ఈ సముద్ర తీర ఇల్లు అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయింది. అట్లాంటిక్ లో ఎర్నెస్టో హరికేన్ కారణంగా ఈ సంఘటన జరిగింది. ఇంటి యజమాని ఈ 4 బెడ్రూమ్లు, 2 బాత్రూమ్ ఇంటిని 2018లో సుమారు 3 కోట్ల రూపాయలు వెచ్చించి కొనుగోలు చేశారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ కు ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ మొదటి నుంచి తన పూర్తి మద్దతు ఇస్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే ట్రంప్ ను మాస్క్ ప్రత్యేకంగా ఇంటర్వ్యూ కూడా చేశారు. ఈ క్రమంలోనే వీరి మధ్య బంధం రోజు రోజుకు మరింత బలపడుతుంది. మరోసారి తాను అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైతే ఎలాన్ మస్క్ కు కీలక పదవి ఇస్తానని ట్రంప్ తాజాగా వెల్లడించారు. తన కేబినెట్ లో చోటు కల్పిస్తానని చెప్పారు. అలా కాని పక్షంలో సలహాదారుడుగానైనా నియమించుకుంటానని స్పష్టం చేశారు. ట్రంప్ ఆఫర్ పై ఎలాన్ మస్క్ సానుకూలంగా స్పందించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ నేతృత్వంలో వహించేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు వెల్లడించారు. సంతానలేమితో బాధపడే వారికి సంతానం కలిగించే వీర్యదాన ప్రక్రియ బ్రిటన్లో అదుపు తప్పింది. బ్రిటన్ నుంచి విదేశాలకు వీర్యం ఎగుమతి అవుతుంది. బ్రిటన్ నిబంధనల ప్రకారం ఒకరి వీర్యం 10 కుటుంబాలకు మించి ఇవ్వడానికి వీల్లేదు. అయితే ఎగుమతుల విషయంలో మాత్రం నిర్దిష్ట పరిమితి లేదు. బ్రిటన్ చట్టాలలోని ఈ లోపాలను ఆసరాగా చేసుకొని వీర్యదానాన్ని పారిశ్రామిక స్థాయిలో చేపడుతున్నారట. దీంతో కొందరికి బ్రిటన్లో, విదేశాల్లో ఒక్కొక్కరికి డజన్ల కొద్దీ తోబుట్టువులు ఉండే అవకాశం ఉందని తాజాగా ఓ నివేదిక పేర్కొంది. ఈ మేరకు గార్డియన్ వార్తాపత్రికల్లో ఓ కథనం ప్రచురితమైంది. దీని ప్రకారం గతంలో బ్రిటన్కు అమెరికా, డెన్మార్క్ వంటి దేశాల నుంచి వీర్యం, అండాలు దిగుమతి అయ్యేవి. తర్వాత పరిస్థితి పూర్తి భిన్నంగా మారింది. 2019 నుంచి 2021 మధ్యనే యూకే నుంచి విదేశాలకు 7,542 స్టాళ్ల వీర్యం ఎగుమతి అయింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ త్వరలో ఉక్రెయిన్లో పర్యటించనున్నట్లు గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ ప్రచారంపై భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ తాజాగా స్పందించింది. మోడీ ఉక్రెయిన్లో పర్యటించనున్నట్లు స్పష్టం చేసింది. అయితే అందుకు సంబంధించిన వివరాలు మాత్రం వెల్లడించలేదు. మోడీ పర్యటన వివరాలను త్వరలోనే పంచుకుంటామని తెలిపింది. అయితే ఈ నెలలోనే మోడీ కీవ్లో పర్యటించనున్నట్లు జాతీయ మీడియా పేర్కొంది. రష్యాతో యుద్ధం తర్వాత ప్రధాని మోడీ ఆ దేశానికి వెళ్లడం ఇదే మొదటిసారి. ఉక్రెయిన్పై 2022 ఫిబ్రవరి 24న రష్యా సైనిక చర్య ప్రారంభించిన విషయం తెలిసిందే.
బంగ్లాదేశ్లోని పరిస్థితులు ఇప్పట్లో సాధారణ స్థితికి వచ్చేలా కనిపించడం లేదు. తాజాగా రాజధాని ఢాకాలోని ఓ మీడియా సంస్థ కార్యాలయంపై గుర్తు తెలియని దుండగులు హాకీ స్టిక్ కర్రల సహాయంతో దాడి చేశారు. అలాగే అక్కడున్న ఓ మహిళా జర్నలిస్టుపై దాడికి పాల్పడ్డారు. మీడియాకు అందించిన సమాచారం ప్రకారం గుంపుగా వచ్చిన దాదాపు 70 మంది బషుంధరా గ్రూప్ నకు చెందిన ఈస్ట్ వెస్ట్ మీడియా గ్రూప్ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. ఇంతటితో ఆగకుండా ఒక మహిళా జర్నలిస్టు పైన కూడా దాడి చేశారు. ఈ ఘటనలో ఆమెకు స్వల్ప గాయాలయ్యాయి.